Hi friends, good morning అందరికీ. ఈరోజు డ్యూటీకి వచ్చేసి ఆల్రెడీ లాగిన్ కంప్లీట్ చేసేసాను. రెండో లాగిన్కి అయితే వెళ్తున్నా. ఇక్కడే దగ్గరనే ఇచ్చారు, రెండు కిలోమీటర్లు ఉంది పికప్ పాయింట్కి. పొద్దున్నే లాగిన్ అయితే ఏడు గంటలకే పికప్ టైం ఇచ్చారనమాట. పికప్ చేసుకొని వచ్చి ఇప్పుడు కంపెనీలో డ్రాప్ చేసేసాను. ఇప్పుడు టైం వచ్చేసి ఎనిమిది గంటల పది నిమిషాలు అవుతుంది. తొందరగానే అయిపోయింది, ఒక ఇరవై నిమిషాలు అయితే తొందరగానే అయిపోయింది. ఇంకా లాగిన్ సెకండ్ లాగిన్ కూడా పికప్ పాయింట్ పక్కనే ఉంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. ఒక ఐదు నిమిషాలు అంతే కంపెనీ నుంచి పికప్ పాయింట్కి. ఇప్పుడైతే వెళ్తున్నాను పికప్కి, లాగిన్ చేసేసి. లాస్ట్ టైం నేను హైడ్రో టెస్ట్ చేయించాను కదా సిఎన్జి ట్యాంక్, అది అమౌంట్ ఎంత అయింది, సర్టిఫికెట్, ప్లేటు అంతా మనకి కొత్తగా వేసారనమాట. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, అలా అది చూపిస్తాను. సర్టిఫికెట్ అమౌంట్ ఎంత అయింది అంతా అంతా నేను చూపిస్తాను. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ముందుగా అయితే ఒక like ఇవ్వండి వీడియోకి. ఇప్పుడు పికప్ పాయింట్కి అయితే వెళ్ళేసి నేను అక్కడ చూపిస్తాను సర్టిఫికెట్ ప్లస్ మీకు అమౌంట్ ఎంత అయింది. మళ్ళీ నంబర్ ప్లేట్, ఆ ట్యాంక్ డోర్కి అయితే నంబర్ ప్లేట్ కొడతారు కదా, దానికైతే చూపిస్తాను. అది నంబర్ ప్లేట్ కూడా వేసిండేది మనకి. నెక్స్ట్ ఎప్పటి వరకు మనకి సిఎన్జి హైడ్రో టెస్ట్ వ్యాలిడిటీ ఉంది ఏమనేది అంతా ఆ ప్లేట్లోనే ఉంది, అది చూపిస్తాను. రోడ్ అయితే చూడండి ఎలా అయిపోయిందో. పికప్కి వెళ్తున్నా కదా, ఆ రోడ్ అయితే చాలా దారుణంగా అయిపోయింది. వేరే పక్క వెళ్ళొచ్చు కానీ అది కొంచెం లాంగ్ అవుతుంది, అందులోనూ ట్రాఫిక్ ఉంటుంది ఈ టైంలో. చూడాలి ఇక్కడ ఏమన్నా వెళ్ళేదానికి అవుతుందా కాదా చూసి వెళ్తాను. వెళ్ళొచ్చు, బస్సులు అన్నీ వెళ్తున్నాయి. ఇక్కడ రోడ్లో అంతా ఏదో తవ్వేశారో లేదా మొన్న వేసారో తెలియదు కానీ రోడ్డు అంతా చాలా అధ్వానంగా ఉంది ఇక్కడ. బండి అంతా గలీజ్ అయిపోతుందో ఏమో. ఏం కాదులే, నిదానంగా వెళ్ళిపోతాను. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్దామంటే మధ్యలో టచ్ అవుతుంది, అందుకే లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళడానికి కుదరదు. టూ వీలర్ అన్నా ఆగన్నా ఒక్క నిమిషం వచ్చేస్తాను. ఇక్కడ నీళ్ళు వదిలేశారు, దానివల్ల రోడ్డు అయితే కొంచెం ఖరాబ్ అయిపోయింది. అమ్మా, ఇంకో దారి ఉన్నది కానీ అక్కడ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని ఊరికే ట్రాఫిక్లో వెళ్ళి ఎందుకు తగులుకోవడము అని ఇటు వచ్చేసాను. మనకు టైం అయితే ఇంకా దండిగానే ఉంది. పాయింట్కి వెళ్ళి ఒక పదహైదు నిమిషాల ముందుగానే వెళ్ళి నేను వెయిట్ చేయొచ్చు పికప్ పాయింట్కి వెళ్ళి.
అమ్మయ్య. ఈ రోడ్ అయితే తప్పించుకునేసాను. ఇంక ఇక్కడి నుంచి కొంచెం ముందరికైతే రోడ్డు బాగుంది. తర్వాత మళ్ళీ రోడ్ అయితే పోయిందనమాట. చూడాలి ఆ రోడ్ ఎట్టుందో. ఒకవేళ ఆ రోడ్ ఏమన్నా చాలా గలీజ్ అయిపోయిందంటే ఇక్కడ ముందర రైట్ అయితే తీసుకొని వెళ్ళొచ్చు. కానీ చూడాలి ఫస్ట్ ఆ రోడ్డు ఎలా ఉందో చూసి ఆ తర్వాత ఇట్లా ఇక్కడైతే రైట్ తీసుకొని వెళ్తాను రిటర్న్ వచ్చేసి. ఆ సిఎన్జి హైడ్రో టెస్ట్ అయితే చేపించింది. అమౌంట్ ఎంత అయిందంటే మనకి మూడు వేలు అమౌంట్ అయిందనమాట. అంటే మనకి మూడున్నర వెయ్యి చెప్తారు. అందులోనూ ఎల్లో బోర్డు కాబట్టి అందులో నేను మా నా తరపు నుంచి ఒక కొన్ని గాడీలు అయితే పంపించాను అక్కడికి. ఎల్లో బోర్డుల బండికి అయితే మీరు ఒక రేట్ ఫిక్స్ చేస్తే నేను కొన్ని బండ్లు అయితే ఉన్నాయి పంపిస్తాను అని చెప్పాను. అందుకని వాళ్ళు మూడు వేలు అయితే ఫిక్స్ చేసి పంపించారనమాట. మామూలుగా వైట్ బోర్డులో ఎవరైనా వెళ్తే మూడు వేల ఐదు వందలు అయితే తీసుకుంటారు. మన ఎల్లో బోర్డు అంటే నా తరపు నుంచి వెళ్ళిన వాళ్ళు కానీ, లేదా ఈ కంపెనీ బాంబే ట్రావెల్స్ కంపెనీ అయితే ఆ నియర్ బై ఉండేటివన్నీ అక్కడే చేయించుకున్నాము. అంటే మేము లొకేషన్ మేమే చూసి అక్కడైతే ఉంది హైడ్రో టెస్ట్ మనకి నియర్ బై ఏంటని చెప్పి నేను అక్కడైతే లొకేషన్ చూస్ చేసుకున్నాను. అక్కడికి వెళ్ళి ఇక హైడ్రో టెస్ట్ చేయించి అంతా మొత్తం నాకు మూడు వేలు అయిందనమాట. ఓన్లీ క్లీనింగ్కి హైడ్రో టెస్ట్ చేసి క్లీన్ చేయించేదానికి మూడు వేలు అయింది. ఇంకా ఫిట్టింగ్ అంతా వాళ్ళదే, మనమేం చేయబెట్టే పని ఉండదు. వాళ్ళే ఇప్పుకొని పోయి టెస్ట్ చేసి క్లీన్ చేసేసి వన్ అవర్ అయితే టైం పడుతుంది అనమాట సిఎన్జి ట్యాంక్ క్లీన్ చేసేదానికి, అంటే హైడ్రో టెస్ట్ చేయడానికి. వన్ అవర్ అయిపోతే మళ్ళీ వాళ్ళే తీసుకొని వచ్చి క్లీన్ చేసేసిన తర్వాత వాళ్ళే తీసుకొని వచ్చి ఫిట్ చేసేస్తారనమాట. ఇంకోటి ఏమంటే హైడ్రో టెస్ట్ చేపియాలంటే బండిలో అయితే సిఎన్జి కొంచెం కూడా ఒక్క పాయింట్ కూడా ఉండకూడదు. ఎందుకంటే ఆ హైడ్రో టెస్ట్ చేపించేటప్పుడు ట్యాంక్ ఇప్పుతారు కాబట్టి సిఎన్జి అంతా మొత్తం వెళ్ళిపోతుంది అనమాట, ఏమీ ఉండదు అందులో. ఊరికి ఎందుకు వేస్ట్ చేయడం అని ముందుగానే నేనంతా డ్యూటీకి పోయేటప్పుడు అంతా ఖాళీ చేసుకొని పోయినా నేను. లేకపోతే సిఎన్జి మొత్తం అంతా వేస్ట్ అయిపోతుంది అనమాట. వాళ్ళు అది తీసేస్తారు కదా, ఇప్పుడున్నప్పుడు ఏమవుతుందంటే మొత్తం అంతా బయట వచ్చేస్తుంది. అందుకని ఎవరైనా వెళ్ళేటప్పుడు కూడా ఖాళీ చేసుకొని వెళ్ళాలి. అది పికప్ లొకేషన్కి అయితే దగ్గరలోకి వచ్చేసాను. ఇక్కడే సైడ్ కాపుకొని మీకైతే ఆ సర్టిఫికెట్, తర్వాత ఆ నా ప్లేట్ మార్చారు కదా, ఆ ప్లేటు అంతా మీకు చూపిస్తాను. ముందుగా అయితే ఆ ప్లేట్ అయితే చూపిస్తాను రండి. ఆ డేట్ అంటే పాత ప్లేట్ ఉంటుంది కదా, అది అలాగే పెట్టేసి దాని మీదనే ఇంకో ప్లేట్ కొత్త ప్లేట్ అతికించారనమాట. ఆ ప్లేట్ అయితే చూపిస్తారండి.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి, కొత్తగా వేసింది plate, Jims Technologies C N G hydro test, site number, village, ఇక్కడ మన బండి number, vehicle number, C N G tank number, ఆ తర్వాత టెస్ట్ టెస్ట్ చేసిండే డేట్ ఇది పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదులో టెస్ట్ చేశారనమాట. అంటే ఎనిమిదో నెల టెస్ట్ చేశారు. నెక్స్ట్ టెస్ట్ డేట్ వచ్చేసి పదహైదు ఎనిమిది రెండు వేల ఇరవై ఎనిమిది, అంటే ఇంకా మూడు సంవత్సరాలు ఉందన్నమాట నాకు. మూడు సంవత్సరాల వరకు అయితే నాకు ఇంకా హైడ్రో టెస్ట్ చేయించే పని ఉండదు. ఆ సర్టిఫికెట్ కూడా చూపిస్తాను. ఇంకా మూడేళ్ళ తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి టెస్ట్ చేయించుకోవాలి. అంటే మూడు సంవత్సరాలకు ఒకసారి అయితే హైడ్రో టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలన్నమాట. సర్టిఫికెట్ చూపిస్తాను ఉండండి. ఇదే చూడండి certificate, Jims Technology C N G cylinder hydro testing. మనకి ఇక్కడ బండి నంబరు మెన్షన్ చేయించారనమాట. మొత్తం అంతా ఇంకా సిలిండర్ నంబర్ ఇది. ఆ తర్వాత టెస్ట్ చేసిండే date, next issue sorry test date, due date అనమాట. మొత్తం అంతా ఇంకా అది ఏమేమి ఉందో అంత మొత్తం వాళ్ళు టెస్ట్ చేసిండేది నంబర్స్, అంటే ప్రెషర్ ఎంత పడుతుంది ఏమనేది, సిఎన్జి వెయిట్, ప్రెషర్ అంతా మొత్తం ఉందన్నమాట. ఇంక ఇది వచ్చేసి వాళ్ళ కంపెనీ సీల్ వేసి ఇచ్చి సిగ్నేచర్ చేస్తారనమాట. అడ్రస్ అయితే ఇది అనమాట, ఇది అడ్రస్. మనకి గూగుల్లో కూడా జిమ్స్ టెక్నాలజీ అని కొడితే ఇది చూపిస్తుంది అనమాట లొకేషన్. గూగుల్లో కూడా ఆ ఫోన్ నెంబర్ కూడా అందులోనే ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్ తీసుకొని ఫోన్ చేసుకొని కానీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు. బండి ఎప్పుడు ఖాళీ ఉండదు అని చూసుకొని కనుక్కొని వెళ్ళొచ్చు. మార్నింగ్ టైం అయితే ఖాళీ ఉంటుంది, ఆ టైంకి అయితే వెళ్ళొచ్చు. మార్నింగ్ టైంలో ఒక పది గంటలకి అట్లా వెళ్తే ఆ పాటికి ఓపెన్ చేస్తారనమాట. అంటే పది తొమ్మిదిన్నరకే ఓపెన్ చేస్తారు, పది నుంచి టెస్ట్ చేస్తారనమాట. అంటే బండ్లు వస్తే అవంతా వాళ్ళే ఇప్పేసి వాళ్ళే తీసుకొని పోయి వాళ్ళే వచ్చి ట్యాంక్ ఇప్పుకొని మొత్తం టెస్ట్ చేసి మళ్ళీ తీసుకొని వచ్చి ఫిట్ చేస్తారనమాట. మనమేం అందులో హెల్ప్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళే ఇద్దరు ఉంటారు, ఇద్దరు వచ్చి సిఎన్జి ట్యాంక్ అంతా పట్టుకొని వెళ్తారు. ఆ సిఎన్జి ఖాళీ ట్యాంక్ వెయిట్ వచ్చేసి అరవై నాలుగు కేజీలు ఉందన్నమాట. ఖాళీ ట్యాంక్ అంటే వితౌట్ సిఎన్జి, సిఎన్జి లేకుండానే. ఇంకా సిఎన్జి ఎనిమిది కేజీలు కలుపుకుంటే దగ్గర దగ్గర డెబ్బై రెండు కేజీల వరకు వస్తుందన్నమాట. అంటే ఎనిమిది కేజీలు సిఎన్జి పడితే అది ఒక అరవై నాలుగు కేజీలు ఖాళీ సిలిండరు, ఇది ఒక ఎనిమిది కేజీలు, అంటే డెబ్బై రెండు కేజీలు సిఎన్జి అయితే డెబ్బై రెండు కేజీలు మొత్తం సిఎన్జి ట్యాంకుతో కలిపి డెబ్బై రెండు కేజీలు పడుతుంది అనమాట. అంటే ఒకరిలో అంటే ఒకరి వల్ల కాదు ఎత్తడానికి, ఖాళీ ట్యాంకు కూడా ఎత్తడానికి కష్టమే, ఎందుకంటే మన గ్రిప్ దొరకదనమాట పట్టుకోవడానికి. ఇది సిఎన్జి హైడ్రో టెస్టింగ్ది ప్రాసెస్. మీరు ఎవరైనా అంటే మన వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్ కానీ బెంగళూరులో ఎవరైనా ఉంటున్నా, లేదా బెంగళూరు వచ్చి అది ట్యాంక్ టెస్ట్ చేయించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా అక్కడికి వెళ్ళి చేయించుకోవచ్చు. గుర్తుపెట్టుకోండి, గూగుల్లో కూడా జిమ్స్ టెక్నాలజీ అని కొడితే గూగుల్లో కూడా వస్తుందన్నమాట. గూగుల్ మ్యాప్ కూడా అందులోనే చూపిస్తుంది, గూగుల్లోనే. అక్కడికి వెళ్ళి హైడ్రో టెస్ట్ చేయించుకోవచ్చు. ఎక్కువ టైం ఏం తీసుకోరు, గంట నుంచి గంటన్నర సేపు టైం తీసుకుంటారు అంతే క్లీన్ చేయడ చేయడానికి. మనం పొద్దున్నే పది గంటలకు వెళ్తే మళ్ళీ పదకొండున్నర పన్నెండుకంతా రిటర్న్ అక్కడి నుంచి వచ్చేయచ్చు అనమాట. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళి సిఎన్జి అయితే చేయించుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని subscribe చేసుకోండి. Thank you friends. Next వీడియోలో అయితే అదే బజార్ది వీడియో చేద్దాం అనుకున్నా, దానికైతే దానికైతే టైం దొరకలేదు. ఆ బజార్ది చూపించాలంటే మొత్తం అదంతా ఇప్పాలి కదా అని కొంచెం టైం ఉన్నప్పుడు నేను చూపిస్తాను బజార్ది. Okay friends, bye.